చేసేసుకుంటే ఆటోమేటిక్గా పని జరిగిపోతుంది. ఫస్ట్ వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేస్తే, ఇది నాకు తెలిసి 6 నెలల్లో చేస్తారనుకుంటున్నా.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ రోడ్లు వేసేసి పవర్ సప్లై చేసేసి.
హ్మ్. అంటే కమర్షియల్, రెసిడెన్షియల్ ఫ్లాట్లు వాళ్ళకిస్తానన్నారు. 2 ఇమ్మీడియేట్‌గా అయిపోతాయా?
అది ఏముంది, వేసేయడమే కదా. ఇప్పుడు jagan ఇద్దామనుకున్నాడు, తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకని మాకు ఒక నగరంలాగా తయారయ్యి ఆ రూట్లో అనుకుంటే చెయ్యట్లేదు కదా నువ్వు అని.
హ్మ్.
ఇప్పుడు బాబు గారు వస్తుంటే చేస్తున్నారనే కదా.
అంటే అప్పట్లో మాస్టర్ ప్లాన్‌నే మార్చేశారు అనేదో అన్నారు కదా! మళ్ళీ ఇప్పుడు యథావిధిగా మాస్టర్ ప్లాన్‌ని ఈయన కంటిన్యూ చేస్తారా బాబు గారు?
మార్చిన మాస్టర్ ప్లానే కంటిన్యూ చేస్తారు.
హుహు. హ్మ్.
మొదట్లో వేసిన రోడ్డుని తర్వాత ఏదో వీళ్ళ దగ్గర దాకా తీసుకెళ్లారు, ఇదంతా అప్పుడు చూపెట్టింది, కంప్లైంట్ కేసు పెట్టింది కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ హైకోర్టు ఏంది దాన్ని సీరియస్గా తీసుకోలేదు కదా, దానివల్ల ఎవరు లబ్ధి పొందలేదు కదా అన్నది, దాని మీద బెయిల్ కూడా ఇచ్చేసింది, ముందస్తు బెయిల్ కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక ఆ కేసులన్నీ విత్డ్రా చేసేసుకుంటుంది ప్రభుత్వం.
హ్మ్.
ఆటోమేటిక్గా అదే కొత్త మాస్టర్ ప్లానే ఫైనల్ అవుతుంది.
హుహు. హ్మ్.
అది దాని ప్రకారమే
లేదంటే వీళ్ళు ఇంకో ప్లాన్ ఏమైనా రెడీ చేస్తారా మళ్ళీ ఇప్పుడు బాబు గారు కొత్త?
వీళ్ళు చేసిందే, jagan ఏం చేయలేదు.
అవును. అదే వీళ్ళు హుహు.
ఇక
హ్మ్.
చంద్రబాబు మాస్టర్ ప్లాన్ని ఆపేయాలనుకున్నారు వీళ్ళు.
హ్మ్.
ఫస్ట్ ఒక మాస్టర్ ప్లాన్ చేసి దాన్ని మళ్ళీ వేరేగా మార్చారు అని అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి వీళ్ళు ఇంకో మాస్టర్ ప్లాన్ ఏం తయారు చేసేలా.
అవును. హ్మ్.
కాబట్టి అప్పట్లో ఉన్న ఫైనల్ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్. రాజధానికి సంబంధించి కేంద్రం నుంచి ఇప్పుడు అడిషనల్‌గా ఏమన్నా నిధులు తీసుకోవాలా? చంద్రబాబు నాయుడు గారి ముందున్న అదొక సవాల్.